ఏపీలో ఏది చక్కగా లేకున్నా గానీ మాటలకైతే ఏం తక్కువ లేవుల్లా, కోటలు కడతారన్నట్టు. ఇక నీళ్ల మీద రాతలే ఇల్లు చెప్పుకొస్తే గెలక ముందు ఒక మాట, గెలిచినాక ఒక మాట. ఏపీలో ఎక్కడన్నా అభివృద్ధి కనబడ్డదా? ఈ జగనాలు పేరిట ఒక్కలన్నా కడుపు నిండా బువ్వ తిన్నోళ్ళున్నారా చెప్పుండ్రి. కడుపు నిండా బువ్వ అక్కడ పెడితే ఏపీలో రోడ్లు చక్కగా లేవని ఇప్పటికే ఏపీ జనాలందరూ నానా తంటలు పడుతున్నారు. ఇక ఇప్పుడు రోడ్లు కాదు బ్రిడ్జిలు కూడా చక్కగా లేవు. అవి కూలిపోయినా నాకు వట్టనట్టే ఉంటా అని జగనాలైతే అట్లా కూర్చోనే ఉన్నట్టుంటాడులా. ఇక అటు రోడ్లు చక్కగా లేవు, ఇటు బ్రిడ్జిలు కూడా చక్కగా లేవు. గిడ బ్రిడ్జ్ కూలింది, కావాలంటే చూసేద్దాం పాండ్రి.
ఇంకా నయమైందుల్లో ఎవరికేం కాలేదు అని అన్నలం పాడైపోను. ఏపీలో ఎడ చూసినా గిట్టే ఉన్నట్టున్నది కదా. ఒక రోడ్లు చక్కగా లేకపాయే, ఒక బ్రిడ్జిలు చక్కగా లేకపాయే, జనాలకు ఎటువైనా కటకాలమే వచ్చిందుల్లా. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం విజయరామరాజుపేట నుంచి వడ్డాది నడుమ ఉన్న తాచేరు బ్రిడ్జ్ కూలిపోయిందుల్లా. ఇక పాడేరు నుంచి విశాఖపట్నం నడుమ ఏడికాడ రాకపోకలు బంద్ పడ్డాయి. ప్రధాన రహదారి అవ్వుడుతోటి ఇబ్బందులు పడుతున్నారు వందలాది గ్రామాల జనాలు. ఇక కావాలంటే మీరే చూడుండ్రి. ఇంకా నయమైంది జనాలకు ఎవ్వలకు కూడా ఏం కాలేదు. అటు దిక్కు పోతున్న జనాలు ఉండగా గట్ల అయితే ఎట్లా కావాలో చెప్పుండ్రి. ఏపీలో ఎటన్నా పోదామంటే రోడ్లు చక్కగుండే, ఇప్పుడు బ్రిడ్జిలు కూడా గిట్ల కాబట్టే. ఇక గిట్ల కూలిపోతే ఎవరన్నట్టు కారకులు. అవు జగ్గులు కొంచెనన్నా కనబడతలేదా నీకు? మళ్ళా మాట మాట్లాడితే ఇట్లా అంటావు. ఒక తేప గెలిపించుకొనే గింత ఇబ్బందులు పడుతున్నారు, మళ్ళీ తేప అంటే ఏం కావాలా, ఎట్లా కావాలేమో బతుకులు. ఇక దగ్గర పడ్డాయి కాక నీకు రోజులు అని అంటున్నారు ఏపీ జనాలు కూడా అక్కడ జరుగుతున్న పరిస్థితులను చూసుకుంటా.